అనగనగా ఒక ఊరిలో రంగయ్య మరియు సుశీల అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు రంగయ్య అడవిలో కట్టెలు కొట్టి జీవిస్తూ ఉండేవాడు. తన భార్య సుశీల ఊర్లో పొలం పనులకు వెళ్తూ ఉండేది. అలా వాళ్ళిద్దరు వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. ఒకరోజు రంగయ్య అడవిలో కట్టెలు కొట్టి కట్టెల మోపుని తీసుకొని ఇంటికి వస్తాడు. అప్పుడు
సుశీల, సుశీల, కొంచెం దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు ఇవ్వు.
అలా రంగయ్య పిలుస్తున్నా వంట చేస్తున్న సుశీల సమాధానం ఇవ్వకుండా అలాగే కూర్చొని ఉంటుంది. అప్పుడు
సుశీల, ఏమైంది నీకు? ఏం మాట్లాడట్లేదేంటి?
అని రంగయ్య సుశీల దగ్గరికి వచ్చి అంటాడు. ఏంటండి చెప్పండి.
చెప్పాల్సింది నువ్వే సుశీల, నేను కాదు. ఇందాకంచి పిలుస్తున్నా అలాగే కూర్చొని ఉన్నావు సమాధానం చెప్పకుండా. ఏమైంది చెప్పు సుశీల.
అయ్యో ఏం లేదండి.
ఏం లేకపోవడం ఏంటి సుశీల? నువ్వు దేని గురించో ఆలోచిస్తున్నావు. నా దగ్గర దాపరికం ఎందుకు? చెప్పు సుశీల.
ఏముందండి, మన ఇద్దరము ప్రతిరోజు కష్టపడుతూ ఉన్నా కూడా మూడు పూట్ల తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఆలోచిస్తున్నాను.
పిచ్చి సుశీల, ఇలా ఆలోచిస్తే కష్టాలు పోతాయా ఏంటి? ఏదో ఒక రోజు మనకు కూడా మంచి రోజులు వస్తే మనం కూడా సంతోషంగా ఉంటాము. ఊరికే ఆలోచిస్తూ బుర్ర పాడు చేసుకోకు కదా.
ఆ మంచి రోజు మనకి ఎప్పుడు వస్తుందో ఏమోనండి. అలా అనుకుంటూ వారిద్దరు భోంచేసి నిద్రపోతారు. మరుసటి రోజు రామయ్య కట్ అడవి నుంచి కట్టెల మోపు తీసుకొని వస్తుండగా కాలు జారి కింద పడతాడు. అప్పుడు తన కాలు ఒక రాయికి తగులుకొని తన కాలుకి గాయమవుతుంది.
చుట్టుపక్కల వాళ్ళు అది చూసి రంగయ్యను తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెడతారు. అది చూసిన సుశీల,
అయ్యయ్యో ఏమైందండి
కట్టెల మోపు తీసుకొని వస్తా అంటే జారి కింద పడితే కాలుకి దెబ్బైనా సుశీల, భయపడమాకులే, డాక్టర్ చూపించి మందులు వేసుకో, తగ్గిపోతుంది
అని ఆ ఊరి వాళ్ళు చెప్పి వెళ్ళిపోతారు. అయ్యయ్యో ఏంటండి ఈ దెబ్బ, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా చేతులు చిల్లిగవ్వ లేదండి అని సుశీల ఏడుస్తూ ఉంటుంది.
ఏం పర్లేదులే సుశీల, ఒక చిన్న దెబ్బే కానీ కట్టు కట్టుకుంటే తగ్గిపోతుందిలే, నువ్వేం బాధపడకు
అయ్యో చిన్న దెబ్బ అంటారేంటండి, చాలా రక్తం పోతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి లేదు, ఏమిటండి మనకి ఈ కష్టాలు అని సుశీల ఆ గాయానికి ఒక పాత బట్టను కడుతుంది. అంతలో వర్షం మొదలవుతుంది. ఆ వర్షానికి వాళ్ళ ఇల్లు అక్కడక్కడ కారుతూ ఉంటుంది. అయ్యో మనకి ఏంటండి ఈ కష్టాలు, ఈ వర్షం ఇప్పుడే రావాలా, ఈ వర్షానికి ఇల్లంతా కారుతుంది
అని అనుకుంటూ కారిన చోటల్లా గిన్నెలు పెడుతూ ఉంటుంది సుశీల.
అలా
రాత్రిని వాళ్ళిద్దరూ ఎంతో ఇబ్బందిగా గడుపుతారు.
మరుసటి రోజు ఉదయానికి వర్షం తగ్గిపోతుంది. అప్పుడు కొంచెం గంజి నీళ్ళు అయినా రంగయ్యకి ఇద్దామని గంజి నీళ్ళు కాయడం కోసం పొయ్యి దగ్గరికి పెడుతుంది. అప్పుడు పొయ్యి అంతా ఆ వర్షంకి తడిచిపోయి పాడైపోయి ఉంటుంది.
అయ్యయ్యో, ఇది మీకు గంజైనా కాచిద్దామని చూస్తే ఈ పొయ్యి అంతా వర్షానికి పాడైపోయిందండి. అయ్యో ఏంటండి ఈ ఇబ్బందులు మనకి. సరే అండి, మీరు ఉండండి, నేను అలా అడవికి వెళ్ళి మట్టి తీసుకొని వచ్చి మళ్ళీ పొయ్యి చేసి మీకు గంజి కాచిస్తాను అని చెప్పి సుశీల ఒక తట్ట తీసుకొని మట్టి తీసుకురావడం కోసం సమీపంలో ఉన్న అడవికి వెళ్ళి అక్కడ మట్టి తవ్వుతూ ఉంటుంది. అప్పుడు అలా తవ్వుతుండగా ఆ మట్టిలోంచి ఒక పళ్ళెము కనపడుతుంది.
ఏంటి ఇది ఏదో పళ్ళెంలాగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చింటుంది అబ్బా? నిన్నేమన్నా వర్షానికి కొట్టుకొని వచ్చింది ఎక్కడి నుంచి అయినా? పోనీలే, ఇంట్లో అన్ని మట్టి పాత్రలే ఉన్నాయి, ఈ వేరే రకమైన పాత్రలు ఏమీ లేవు, ఇదైనా ఉంటుంది
అని అనుకొని సుశీల ఆ పళ్ళెంని మట్టితో పాటు ఆ ఇంటికి తీసుకొని వస్తుంది. సుశీల తను తీసుకువచ్చిన మట్టితో పొయ్యి చేసి ఆ గంజి కాసి తనకు అడవిలో దొరికిన పళ్ళెంలో ఆ గంజి పోసి రంగయ్యకు ఇస్తుంది.
ఏంటి సుశీల, ఈ పళ్ళెం చాలా కొత్తగా ఉంది, ఎక్కడిది?
ఓ ఇదా అండి, ఇందాక అడవిలో మట్టి తవ్వుతుండగా కనపడిందండి, తీసుకొని వచ్చి శుభ్రం చేసి అందులోనే మీకు గంజి పోసిచ్చాను.
ఓ అదా సుశీల, ఈ పళ్ళెం చాలా అందంగా ఉంది సుశీల. ఇంత అందమైన పళ్ళెంలో ఇలా గంజి నీళ్ళు కాకుండా మంచి భోజనం చేస్తే చాలా బాగుండేది కదా సుశీల. అలా రంగయ్య అనుకోగానే ఆ పళ్ళెంలోంచి ఒక వెలుగు వస్తుంది. ఆ వెంటనే రకరకాల రుచికరమైన పదార్థాలన్నీ వాళ్ళ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి.
ఏంటి సుశీల ఈ విచిత్రము?
అవునండి, ఇదేదో మాయా పళ్ళెంలాగా ఉంది.
మన కష్టాలను తొలగించడానికి ఆ దేవుడు ఇలా పంపించినట్టున్నాడే.
అవునండి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మీరు ముందే అసలే బాగా ఆరోగ్యం బాగాలేదు కదండి, ముందు మీరు తిందురండి అని తృప్తిగా కడుపు నిండా ఇద్దరు భోంచేస్తారు. తర్వాత
సుశీల, ఇక నుంచి మన ఇబ్బందులన్నీ తొలగిపోయినట్లే. మనం తినడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ మాయా పళ్ళ సహాయంతో కడుపు నిండా తృప్తిగా తినొచ్చు.
తిండి ఇబ్బంది ఒకటే తీరిపోతే సరిపోతుందా అండి? మీకు గాయం అయ్యింది, డాక్టర్ చూపించుకోవాలి, దానికి డబ్బులు కావాలి కదండి. వర్షానికి ఇల్లంతా కారుతూ ఉంది, పైకప్పు చేయి శుభ్రం చేయించుకోవాలి కదండి, దానికి డబ్బు కావాలి కదండి.
అవును సుశీల, నువ్వు చెప్పింది నిజమే. ఒక పని చేద్దామా సుశీల, ఈ మాయా పళ్ళెం మనకు కావాల్సిన ఆహారం ఇస్తుంది కదా, అలాగే డబ్బులు కూడా ఇస్తుందేమో అడిగి చూద్దామా? ఓ మాయా పళ్ళెమా, మాకు కొంచెం డబ్బులు కావాలి.
అలా రంగయ్య అడగగా ఒక్క పైసా కూడా ఆ పళ్ళెంలో కనిపించదు.
అయ్యో ఏంటి సుశీల, తినడానికి అన్ని రకాల పదార్థాలు వచ్చాయి కానీ డబ్బులు అడిగితే ఒక్క పైసా కూడా రాలేదు.
అవునండి, ఒక్క నిమిషం ఉండండి. ఓ మాయా పళ్ళెమా, నాకు లడ్డూలు కావాలి.
అలా సుశీల అడగగానే ఆ పళ్ళెంలోంచి లడ్డూలు ప్రత్యక్షమవుతాయి.
సుశీల, లడ్డూలు అడగంగానే లడ్డూలు వచ్చేసాయి, మరి డబ్బులు ఎందుకు రాలేదు?
హా, నాకు అర్థమైందండి. ఈ పళ్ళెంలోంచి కేవలం తినే పదార్థాలు మాత్రమే వస్తాయి, ఇంకా మరేమీ రావని.
అయ్యో సుశీల, మరెలా? మనకు డబ్బులు కూడా కావాలిగా.
అవునండి, కానీ నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఈ మాయపళ్ళెం ఎలాగో మనకు రకరకాల పదార్థాలు ఇస్తుంది కదండి. మనము అవన్నీ ఒక తోపుడు బండి మీద పెట్టి అమ్ముదామండి. అప్పుడు మనకు డబ్బులు వస్తాయి కదా.
అవును సుశీల, నువ్వు చెప్పింది చాలా బాగుంది. అలాగే అమ్ముదాం. కానీ మన దగ్గర ఎవరైనా కొంటారంటావా?
ఎందుకు రారండి, అందరూ అమ్మే ధరల కంటే మనం తక్కువ ధరలకే అమ్ముదాం. అలాగే ఎంతోమంది తిండికి ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకి ఉచితంగా పెడదాం. అలాగే మనం కొంచెం సేవ చేసినట్టు కూడా ఉంటుంది.
భలే సుశీల, చాలా బాగా చెప్పావు. మనం అలాగే చేద్దాం.
ఆ మరుసటి రోజు రంగయ్య తన కాలు దెబ్బ వల్ల తను నడవలేడు కాబట్టి సుశీల ఒక్కతే ఆ మాయ పళ్ళెం ఇచ్చిన ఆహార పదార్థాలన్నీ తోపుడు బండి మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటుంది. ఆ వాళ్ళ ఆ ఆహారం చాలా రుచిగా ఉండడం, పైగా తక్కువ ధరకే రావడం వల్ల చాలామంది వచ్చి తింటూ ఉండేవాడు. అలాగా సుశీల చాలా డబ్బు సంపాదిస్తుంది. ఆ డబ్బుతో రంగయ్యను ఒక మంచి డాక్టర్కి చూపించి ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది. త్వరలోనే రంగయ్య ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత రంగయ్య కూడా సుశీలతో కలిసి ఆ భోజనంని అమ్ముతూ ఉండేవాడు. అలాగా వాళ్ళు ఆ డబ్బు చాలా వస్తుంది. ఆ డబ్బుతో చిన్న హోటల్ లాంటిది పెట్టుకొని మంచి ఇల్లు
ఇల్లు కట్టుకొని పేదవారికి ఉచితంగా భోజనం పెడుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.